మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. డిసెంబర్ నెల 5వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: యెహోవా తమ మార్గము నేర్పరచుకొనుట నరుల వశంలో లేదనియు, మనుష్యులు తమ ప్రవర్తన యందు సన్మార్గమున ప్రవర్తించుట వారి వశములో లేదనియు నేనెరుగదును. ప్రవక్త అయిన యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయము 23వ వచనము. మరి ఒక వాక్య భాగము: సరళమైన మార్గమున నన్ను నడిపింపుము. కీర్తన 27వ అధ్యాయము 11వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. చాలామంది దేవుడు తమని నడిపించేలా తమని తాము ఆయన ఆధీనం చేసుకోరు, కానీ ఆయన్ని నడిపించాలని చూస్తారు. ఆయన తీసుకెళ్లిన చోట్లకి వెళ్ళరు, కానీ ఆయనకే దారి చూపించాలనుకుంటారు. నేనన్నాను, పొలంలో నడుస్తాను, ఊళ్ళో నడువు దేవుడు అన్నాడు. అక్కడ మరి పూలేమీ లేవే, పూలు లేవు గాని కిరీటం ఉంది. నేనన్నాను, ఆకాశం నల్లగా ఉంది, అంతా రొద రణగొణ ధ్వని, నన్ను అక్కడికే పంపుతూ అన్నాడు. అక్కడ పాపం దాగుంది, గాలి స్వచ్ఛంగా లేదు, పొగమంచు పట్టేసింది అన్నాను. ఆత్మలు రోగాలతో ఉన్నాయి. ఆయన అన్నాడు, పాపాంధకారం ఉంది, వెలుగుకి దూరమైపోతాను, మిత్రులుండరు అన్నాను. ఆయన నన్నన్నాడు, ఇప్పుడే కోరుకో, మిత్రులా నేనా, కాస్త గడువుయ్యమన్నాను. ఆయన అన్నాడు, తేల్చుకోవడం కష్టంగా ఉందా? నీ మార్గదర్శిని అనుసరించి వెళ్తే పరలోకానికి దారి కష్టం కాదు. ఉద్యానవనం వంక ఒకసారి చూశాను, ఊరు వైపు తిరిగి చూశాను. కుమారుడా, విధేయుడు అవుతావా? అప్పుడు అన్నాడు, కిరీటం కోసం పూలను వదులుతావా? ఆయన చేతిలో పడింది చెయ్యి, నా హృదయంలోకి వచ్చాడాయన. ఆ దివ్యకాంతిలో నడిచాను. నిజానికి ఒకప్పుడు భయపడ్డా నేను. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, ఇచ్చిన మరి యొక్క అద్భుతమైన వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. అయా, నువ్వు మమ్మల్ని నడిపిస్తానంటే మేము నిన్ను నడిపిస్తున్నాం ప్రభువా. మేము మాకొచ్చిన ఆలోచనలను బట్టి, మాకున్న ఆశలను బట్టి నువ్వు నడవాలని మేము కోరుకుంటున్నాం అయ్యా. అయ్యా, ఇది నీకెంతో ఆయాసకరమైనది, విరుద్ధమైనది అయ్యా. మమ్మల్ని క్షమించండి అయ్యా. అనేకులు ఈ దినాల్లో ప్రభువా నీకు విరోధమైన, నీకు ఇష్టం లేని కార్యాలను చేస్తూ నిన్ను నడిపించాలని ప్రయత్నం చేస్తున్నారయ్యా. అయితే ప్రభువా, నువ్వు మమ్మల్ని నడిపిస్తానంటున్నావు ప్రభువా, సరళమైన మార్గంలో నడిపిస్తానని చెప్పి నువ్విచ్చిన వాగ్దానాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ దినం ఎడారిలో సెలయేర్లు వించిన నీ బిడ్డలో ఎవరెవరైతే ప్రభువా వారి స్వచిత్తాన్ని కోరుకుంటున్నారో ఈ దినం నుంచి నీ చిత్తానుసారంగా నువ్వు చూపించే సరళమైన మార్గంలో నడిచే కృపా ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాం ప్రభువా. ఈ దినం మరి ముఖ్యంగా తండ్రి అయా దీర్ఘకాలిక స్వల్పకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళ గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. మరి ముఖ్యంగా క్యాన్సర్తో అనేక మంది బాధపడుతున్నారయ్యా. కనికరం చూపించి వారికి నీ చిత్తమైతే స్వస్థత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. అనేకులు గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారయ్యా, ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారయ్యా, కిడ్నీ సంబంధిత లివర్ సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారు ప్రభువా. ఇంకంతేకాకుండా తండ్రి కండరాల నొప్పులతో బాధపడుతున్నారయ్యా, కీళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు ప్రభువా. అయ్యా అవన్నీ కూడా చెప్పుకోలేని రుగ్మతలు ఉన్నాయి ప్రభువా. కొంతమందికి ఆ రుగ్మతల నుంచి కూడా నీవే విడుదల దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఇంకంతేకాకుండా తండ్రి బీపీ షుగర్లతో బాధపడే వాళ్ళు ఉన్నారయ్యా, అవి కూడా కంట్రోల్లో ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవం దయచేయండి అయ్యా. అలాగున తల్లికి బిడ్డలకు కూడా ప్రభువా క్షేమం, ఆరోగ్యం, భద్రత దయచేయమని వేడుకొంచు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.